ఇవాళ పద్దెనిమిదో తారీఖు నాడు కుమ్మెరలో ఒక దళిత బహుజన బిడ్డ మీద యావత్ తెలంగాణ రాష్ట్రం సిగ్గుపడే విధంగా కొంతమంది అధికార మహంతోటి అధికారం మా చేతిలో ఉందని, ఎవరేం చేసినా మమ్మల్ని అడిగేవారు లేరని ఇష్టం వచ్చినట్టు ఆ దళిత బహుజన బిడ్డలను తిట్టి వాళ్ళు దైవ దర్శనానికి పోతే వాళ్ళేదో వాళ్ళ సొంతం దేవాలయం కట్టినట్టు వంద రూపాయలు ఇస్తే లోపలికి పోతాం, లేకపోతే లేదంటే ఆ బిడ్డ అడిగింది, దేవ మేము గుడికి సున్నాలు వేయాలంటే మేం కావాలి, గుడికి సున్నం వేయాలంటే మేం కావాలి, కలర్లు వేయాలంటే మేం కావాలి, కానీ దర్శనానికి మాత్రం వంద రూపాయలు అడుగుతారా అని చెప్పి ఆ బిడ్డ అడిగితే, ఏందే ఎక్కువ అడుగుతున్నావు, నీ జాతి నీ కులం అని చెప్పి తిట్టి ఆ బిడ్డను పడేస్తే ఆ పిల్ల ఆ భర్త ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆ ఊరి గ్రూప్లో వాట్సాప్లో పెడితే ఏంద్రా నువ్వు ఎక్కువ పెడుతున్నామని చెప్పి అగ్రవర్ణాలు కొంతమంది కావాలని వాడిని ఆ పిల్లవాన్ని లోపలేసి కొబ్బరికాయ రూమ్లేసి కనీసం పన్నెండు మంది నలుగురు నలుగురు కలిసి ఒకరికి అలసలు వచ్చిన తర్వాత ఇంకొకరు కొట్టే విధంగా కొట్టి ఇలా నిర్దేశన చేసారు. ఇలా ఆ క్రమంలో ఆ భార్య అతని భార్య అడుక్కుంది, అన్న రెండు నెలల పిల్ల ఉంది, ఆ బిడ్డ ముఖమని చూసి వదిలేయండి అని ప్రాధేయపడితే ఓ అహంకారి మధుసూదన్ రెడ్డి అనే అహంకారి కాలుతో తన్నితే ఆ బిడ్డ పోయి రాయికి తగిలి ఇలా చికిత్స పొందుతూ మృతి చెందింది. ఇలా మేమేం అడుగుతున్నాం, ఇలా బహుజన సమాజ పక్షాన మల్లన్న గారు వచ్చిండు, మా సీనన్న వచ్చిండు, B J P party, C P I party, B S P party నిన్న నుంచి కొట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళందరి పక్షాన్ని మేము కొట్లాడితే మేము అడుగుతున్నది ఏంటంటే, చనిపోయింది కదా, మూడు వందల ఏడు సెక్షన్ కాదు మూడు వందల మూడు సెక్షన్ పెట్టండి. ఆ three not section three not three పెడితే కేసు చెల్లుతుంది. చనిపోయిన తర్వాత మీరు త్రీ not seven పెడితే కోర్టులో కేసు చెల్లదు. న్యాయవాదులుగా మీరు అర్థం చేసుకోండి. పోలీసు అంటే దాన్ని సహకరిస్తలేరు. పోలీసు వ్యవస్థ మొత్తం ఇది ప్రజాపాలన కాదు, రాచరిక పాలనకు ఇలా సమరగీతం పాడుతుంది ఈ పాలన. ఎప్పటికైనా సరే మేము కోరేది ఒకటే, ఆ బిడ్డలకు పేద వర్గాలకు న్యాయం జరిగే వరకు ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాకుండా ఇలా తెలంగాణ బిడ్డలుగా ఇలా బహుజనులుగా ఇంతమంది ఉన్నటువంటి బహుజనులకు న్యాయం జరగకపోతే ఈ తెలంగాణ ఈ స్వాతంత్రం తెచ్చుకొని తెలంగాణ తెచ్చుకుని తెచ్చుకున్న ఉపయోగం లేదు. కాబట్టి మీ అందరి పక్షాన మాట్లాడుతున్నా, పార్టీలకు అతీతంగా ఈ బహుజనులకు తప్పకుండా న్యాయం జరిగే వరకు మేమందరం కొట్లాడతాం, పోరాడతాం. పార్టీలకు అతీతంగా మేము అండకుంటూ కుటుంబానికి అండగా ఉంటాం. ఇవాళ ఆ కుటుంబానికి ఎంబడే తక్షణ సహాయం కింద అన్నారు కాబట్టి నేను తరపు నుంచి, నా తరపు నుంచి, పార్టీ తరపు కాకుండా నా తరపు నుంచి లక్ష రూపాయలు వాళ్ళకు ఎంబడే వాళ్ళకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నా. ఈ లక్ష రూపాయలు ఈ లక్ష రూపాయలతో వాళ్ళ కుటుంబం బాగుపడదు. కానీ ఇట్లాంటి దాడులు ఇంకొకటి మీద జరగాలంటే వాళ్ళు ఉత్సపోయాలి, వాళ్ళు ఉత్సవయాలి. వాళ్ళు ఇట్లాంటి దాడులు జరగాలంటే వాళ్ళకు ఉచ్చబడాలి. ఏవో ఎవరైనా సరే ఇంతమందికి పేదవాడికి అన్యాయం జరిగితే ఇంతమంది వస్తున్నారని చెప్పి పేదవాడి మీద ఇవాళ మల్లన్న గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీని రాజకీయం మాట్లాడద్దు. ఇలా టోటల్ పోలీస్ వ్యవస్థ నల్ల బట్టలు వేసుకొని పోతే కనీసం పోలీస్ స్టేషన్ ముందుకు రాణిస్తలేరు. తెల్ల బట్టలు ఉంటేనే పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. ఇప్పుడే చూసి ఇదే సాక్ష్యం. ఇలా వాళ్ళు వచ్చి మాకు కొట్టిర్రని మీరు కేసు పెడితే వాళ్ళు వీళ్ళు పెట్టిన కేసు కాకుండా ఉల్టా వాళ్ళే కొట్టిరు మమ్మల్ని అని చెప్పేసి ఇగో ఇట్లాంటి పేదవాళ్ళు కొట్టగలుగుతారు అట్లాంటి వాళ్ళను. వాళ్ళేమో నూట యాభై కేజీలు వంద కేజీలు ఉన్నారు బాహుబలి. ఈ పిల్లవాడు ఎట్లున్నాడే, బొక్కలు చేయలేని పడుగులు కడుపులో బొక్కలు కనపడుతున్నాయి. ఈ పిల్లవాడు కొట్టగలుగుతాడా? ఇది న్యాయం చూడండి, దీని సమాజానికి తెలియాలి. ఉల్టా వీళ్ళ మీద కేసు పెట్టి వీళ్ళు పెట్టిన కేసు ఏమో పక్కన పెట్టిరు, ఒక పేదవాడు పెట్టిన కేసు ఏమో కోర్టుకు పోయి పర్మిషన్ తీసుకొని కేసు పెడతారంట. అదే వాళ్ళు వచ్చి పెడితే ఎంబడే ఎఫ్ఐఆర్ అయింది. ఎంతవరకు న్యాయం? అందుకే డిఎస్పీ ఎక్కడే తక్షణం స్పందించి ఆ సెక్షన్ మార్పిచ్చి ఇరవై ఐదు మందిని తీసుకొచ్చి తప్పకుండా రిమాండ్ చేసి సరైన శిక్ష వేసే విధంగా మేము ఇప్పుడే పోరాడతాం. మల్లన్న గారు చెప్పినప్పుడు తప్పకుండా ఊళ్ళో ఊరికి వెళ్తాం, తీసుకొస్తాం. ఎనిమిది మంది తీసుకొచ్చి పోలీసుల బదులు మేమే వాళ్ళ పోలీసులకు అప్పగించిన బాధ్యత తీసుకుంటాం.